Hi hello welcome to my channel devansivlogs. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి new year రోజు వ్లాగ్ అనమాట. ఇంకా ఉదయాన్నే ఇక్కడ pooja అయితే చేసేసాను. టిఫిన్ అలాంటివి ఏం చేయలేదు ఈరోజు. pooja పని పెట్టుకునేసరికి లేట్ అయ్యింది. ఇంకా ఎలాగో పిల్లలు కూడా స్కూల్ లేదు కాబట్టి అన్ని పనులు కొంచెం నిదానంగా చేసుకుంటున్నాను. పిల్లల స్కూల్ ఉండిండే పాట అయితే పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాత pooja ఇలాంటివి చేసుకోవాల్సి వచ్చేది, లేదంటే చీకటి నాలుగు గంటలకు అలా లేయాల్సి వచ్చేది. స్కూల్ లేదు కాబట్టి ఇంకా అయినా సరే ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఆ టైంకి లేచాను. లేచి ఇంకా కసులు కొట్టడము, బండలు తుడచడము, స్నానాలు అన్నీ అయిపోయాక pooja చేశాను. ఇంకా ఫొటోస్ అన్నీ క్లీన్ చేసేసి ఇలా pooja చేసేసుకొని నైవేద్యానికి వచ్చేసి బెల్లం అన్నం చేశాను అనమాట. ఇంకా అదే నైవేద్యం ఇంకా పెట్టేసి పిల్లలు కూడా అదే తిన్నారు, పాపకు మాత్రం పెట్టలేదు. ఇంకా బియ్యం కూడా ముందుగానే కడిగి పెట్టేసి ఇంకా వంట చేయడం అయితే స్టార్ట్ చేస్తున్నాను. pooja అయిపోయిన వెంటనే ఇంకా వంట కూడా మొదలు పెట్టేస్తున్నాను. టిఫిన్ ఏం చేయలేదన్నమాట, డైరెక్ట్ ఇంకా లంచ్ తినేస్తారులే అనేసి వంట చేయడం స్టార్ట్ చేశాను. బియ్యం ముందుగానే కడిగి పెట్టాను అన్నాను కదా, ఆలోపు బియ్యం నానాయి. స్టవ్ పైన అయితే అన్నం పెట్టేశాను. ఇంకా అప్పటికే ఆకలి ఏంటంటే ముందు రోజు అన్నం ఉండింది, అలాగే పెరుగు కూడా ఉండింది అనేసి పాపకు పెరుగన్నం పెట్టేశాను. వీళ్ళిద్దరు మాత్రం చెరి కొంచెం స్వీట్ అయితే తిన్నారు, బెల్లం అన్నం అంతే. ఇంకా వంట చేసేస్తే అక్కడికైనా త్వరగా తింటారేమో అంటే ఒక్కటే ఆటలు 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 ఆడుతూనే ఉన్నారు ఈరోజు ఉదయం నుంచి. టెన్కు లెవెన్కి అలా స్టార్ట్ చేస్తే సాయంత్రం ఐదు వరకు ఆడుతూనే ఉన్నారనమాట, ఐదు ఐదున్నర వరకు. ఇంకా సరేలే ఆడుకోలే అనేసి నేను కూడా పట్టించుకోలేదు. ఎక్కడికి వెళ్ళరు ఉంటే కిందనే ఉంటారనమాట, మెట్ల పైన కానీ కింద కానీ ఉంటారు అంతే. నేను చూసుకుంటూ ఉంటాను మధ్య మధ్యలో. ఇంకా అన్నానికి అయితే పెట్టేశాను. ఆ లోపు ఇక్కడ పప్పు అయితే చేస్తున్నాను. పప్పు వచ్చేసి చుక్కకూర, గోంగూర, మెంతికూర ఇవన్నీ వేసేసి ఇంకా ఎలాగో ఎప్పటిలాగే కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసేసి ఆకుకూర పప్పు అయితే చేస్తున్నాను. చుక్కకూర గోంగూర కాంబినేషన్ పప్పు బాగుంటుంది, అందులోనే మెంతికూర వేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. ఈ మధ్య ఎప్పుడు పప్పు చేసినా సరే ఏదో ఒక ఆకుకూరలు పెట్టి పప్పు చేస్తున్నాను. ఈ ఆకుకూరలకు అలవాటు పడినప్పటి నుంచి ప్లెయిన్గా తినాలంటే అస్సలు తినాలనిపిస్తలేదు. ఇంకా టైం ఉండింటే ఆకుకూరలు ముందుగానే కడిగి పెట్టి నీళ్ళన్నీ వార్చుకుంటే సరిపోతుంది, కానీ నాకు టైం లేదు. ఇంకా పిల్లలు ఆకలి అంటుంటే తొందరగా కడిగేసి చేస్తున్నాను. ఇంకా బ్యాలు కడిగి ఫస్ట్ స్టవ్ పైన పెట్టేశాను. బ్యాలు ఒక పక్క ఉడుకుతూ ఉంటాయి, అలా కట్ చేసుకున్నవన్నీ వేసేసి తర్వాత విజిల్ పెట్టుకోవచ్చు అనేసి ఇక్కడ చెప్పాను కదా, గోంగూర, చుక్కకూర, మెంతికూర, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కడిగి వేసేసాను. అందులో కొంచెం చింతపండు, టమాటా, ఉల్లిగడ్డ, ఎల్లిపాయలు, జీలకర్ర, పచ్చిమిర్చి ఇవన్నీ వేస్తున్నాను. పచ్చిమిర్చి చూడడానికి లావు ఉన్నాయి కానీ పెద్ద కారం లేవన్నమాట. ఇంకొక రెండు వేసింటే సరిపోయేది. ఆకుకూర పప్పులు ఎప్పుడైనా సరే కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది. అలాగే కొంచెం గట్టిగా కూడా ఉండాలి పప్పు వచ్చేసి, అప్పుడే పప్పు టేస్ట్ ఉంటుందన్నమాట. ఇంకా పప్పు రాత్రికి కూడా వస్తుందనేసి ఎక్కువే చేస్తున్నాను. అన్నం పప్పు కొంచెం ఎక్కువే చేశాను. ఇప్పుడు తిని మళ్ళీ తింటారేమో ఏమన్నా మధ్యాహ్నం టైంలో ఆకలి వేస్తే అనేసి రెండుకు మూడుకు అలా అనుకుంటే ట్వెల్వ్కి తిన్నారు ఒకటేసారి, ఉదయంది మధ్యాహ్నం కలిపి. అప్పుడు కాదు ఇప్పుడు ఆకలి అంటే నేను త్వర త్వరగా చేసేస్తున్నాను ఫాస్ట్గా.
తీరా చూస్తే తిందురండి తిందురా నేను బంగ పోయినట్లు అయిపోయింది వీళ్ళని. ఇంకా స్వీట్ తిన్నారు కదా, ఆకలి కాలేదనమాట. పాప ఎలాగో పెరగన్నం తినేది కాబట్టి తను కూడా ఆకలి కాలేదనింది. ఇంకా సర్లేని అన్నీ ఇంకా ముందుగానే చేసి పెట్టేశాను. ఇంకా పప్పుకు పెట్టేలోపు అన్నం కూడా ఉడికింది, అన్నం ఉంచేసాను. ఇంకా అన్నం ఒకటి మగ్గితే సరిపోతుంది. రసం చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా ఎవరు తినరు. ఇంకా మా ఆయన కూడా మధ్యాహ్నం ఇంటికి రాను వర్క్ ఉందన్నారు. ఇంకా మా వరకే కదా రసం అన్నీ చేసిన అయిపో అనేసి చేయలేదన్నమాట. ఇంకా రసంలోకి ఉల్లిపాయలు కూడా ఒలిచి పెట్టేసుకున్నాను, ఇంకా పక్కన పెట్టేసాను, ఇంకా చేయలేదు కాబట్టి. ఇంకా అన్నీ వేసేసి పప్పులో లాస్ట్లో ఉల్లిగడ్డ అయితే వేసేస్తున్నాను. అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసాను అనమాట. ఇంకా వంట అనేది ఈరోజు అన్నం పప్పే, టిఫిన్ ఏం చేయలేదు కాబట్టి ఈరోజు కొంచెం పనులన్నీ కొంచెం ఈజీగా అయ్యాయి అన్నట్లు అనిపించింది. స్కూల్ ఉంటే ఉదయం టిఫిన్ చేయాలి, మధ్యాహ్నానికి లంచ్ బాక్స్ చేయాలి, ఇలా రకరకాలుగా ఉంటుందన్నమాట. స్కూల్ లేకుంటే అన్ని పనులు నిదానంగానే అవుతాయి. నిజంగా నాకైతే మాత్రము ఎక్కడ లేని మబ్బు వస్తుంది. ఇంకా లేటుగా లేవడము, ఇంకా వండుకోవడం, తినడం అన్నీ లేట్గానే ఉంటుంది ప్రాసెస్ అంతా. కాకపోతే ఈరోజు పూజ చేయాలి కాబట్టి అది కూడా ఆరులోపు లేసాను. ఇంకా పూజ చేసేది లేదు, మామూలు పూజ అయితే కొంచెం నిదానంగా సెవెన్ సెవెన్ థర్టీకి అలా లేస్తాను. ఇంకా అందరు ఇంట్లోనే ఉంటారు కాబట్టి నిదానంగా చేసుకుంటూ ఉంటాను. స్కూల్ ఉంది అంటే ఎనిమిదికంతా పని మొత్తం అయిపోతుంది. మహా అంటే తొమ్మిది, తొమ్మిదిన్నర, పది. ఒకవేళ ఉదయాన్నే కొంచెం బండలు అవన్నీ తుడచకపోతే పది, పదిన్నర కూడా అవుతుందన్నమాట. స్కూల్ ఉంటేనే బాగుంటుంది నాకు, నాకు కూడా లేజీగా ఉండదు, ఫాస్ట్గా పనులన్నీ చేసుకుంటాను. లేయడం కూడా తొందరగానే లేస్తాను అనమాట. స్కూల్ లేకుంటే లేటుగా లేవడం ఇలా ఉంటుంది. ఇంకా అన్నం పప్పు పెట్టేసాను. తర్వాత వచ్చేసి నెక్స్ట్ డేకు ఇక్కడ ఇడ్లీకి అయితే నానబెట్టేస్తున్నాను. ఇంకా మినపప్పు నేను ఒక కప్ అనేది పెట్టుకున్నాను, దాంతో సగం వేసాను అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఆ కప్పుతో సగం మినపప్పు వేసాను. ఒకటిన్నర కప్పు రవ్వ వేస్తాను అనమాట. అంటే సగం సగం లాగా వన్ ఇష్టు త్రీ పద్ధతిలో పెడతాను. ఒకవేళ ఒక కప్పు నిండా మినపప్పు తీసుకుంటే మూడు కప్పులు రవ్వ అలా తీసుకుంటాను. మినపప్పు ఎప్పుడు నానబెడితే రవ్వ కూడా అప్పుడే పక్క పక్కన రెండు నానబెట్టేస్తాను అనమాట. అలా నానబెట్టామంటే ఇడ్లీలు బాగా సాఫ్ట్గా బాగుంటాయి, టేస్ట్ కూడా మెత్తగా వస్తాయి దూదిలాగా ఇడ్లీలు వచ్చేసి. ఎప్పుడు చేసినా ఇలానే చేస్తాను. ఇంకా అన్నం అయితే మగ్గుతుందనమాట. అన్నం పప్పు అయ్యేలోపు ఇంక ఇవి కూడా కడిగి నానబెట్టేస్తే సరిపోతుంది. కొంచెం సామాన్లు అయితే ఉన్నాయి, టీ తాగినవి ఇవన్నీ ఉన్నాయి అన్నమాట. ఇంకా అవన్నీ కడిగేస్తాను వంట చేసుకుంటూనే. ఇంక ఈరోజు పెద్దగా పని ఏం లేదనిపించింది. పూజ ఒకటి ఉదయాన్నే కొంచెం పని ఉండింది కానీ అన్నీ కడిగి గడప కడిగి పూజ చేసుకొని ఇంకా అన్ని ఫొటోసు అన్నీ కడిగేసేసరికి నాకు చాలా టైం పట్టిందనమాట. పూజ మొత్తం డీప్గా పెట్టుకున్నాను అనుకోండి, ఫొటోస్ అన్నీ కడిగి అవన్నీ నాకు ఎంత లేదన్నా కనీసం ఒక రెండు గంటలు ఈజీగా పడుతుంది.
ఇంకా పిల్లలు లేనప్పుడే పెట్టుకోవాలి ఇలాంటివన్నీ అనిపిస్తుంది. నేను పూజ కూర్చున్నానంటే మా పిల్లలు అది మమ్మీ ఇది కావాలి ఆకలేస్తుంది అంటారు. చేసిన రోజు ఏం తిన్నారు, చేయని రోజేమో ఆకలి అంటారు. ఇలా ఉంటుంది. దోశకు కానీ ఇడ్లీ కానీ ముందు రోజు నానబెట్టుకుంటే సరిపోయిండేదేమో. వాళ్ళకి అవి వేసిచ్చి నేను ఇంకా ఈ పని చేసుకునేదాన్ని. ఇంకా ఉప్మా చేస్తే సరిగా తినరు, ఇంకెందుకు వచ్చిందిలే పొంగలి చేద్దాం అనుకున్నాను మామూలుగా అయితే. ఇంకా పొంగలి చేసినా ఇష్టంగా తినరు, ఒక్కోసారి తింటారు ఒక్కోసారి తినరు. ఎందుకు వచ్చిందిలే తొందరగా వంటనే చేసేద్దాం ఇంకా అనేసి వంట చేయడం స్టార్ట్ చేసేసాను. ఇంకా మా అమ్మాయి ఫోటో కూడా ఈరోజు తుడిచి నీట్గా పువ్వులు అయితే చామంతులు ఉండే అనమాట. చిన్న మాలలాగా కట్టి సూదికి దారం ఎక్కించి ఇలా కుట్టి వేసాను. కాకపోతే ఇంకొంచెం పెద్ద కుట్టింటే సరిపోయేది, కరెక్ట్ ఫేస్ పైకి వచ్చిందనమాట. కళ్ళు ఒకటే కనిపిస్తున్నాయి ఫోటోలో. ఇంకా అన్ని ఫోటోలో పువ్వులు అయితే పెట్టేసి మా అమ్మాయి ఫోటోకి ఒక్క ఫోటోకి దండ అయితే వేసేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి సాయంత్రము, ఇంకా ఉదయం పూజ చేశాను కదా, ఒక దీపం కొండెక్కింది, ఇంకో దీపం వెలుగుతుంది. సాయంత్రం మళ్ళీ ఒకసారి ఇంకా దీపాలు వెలిగించి పూజ చేసుకుంటాను. new year అని ఏవో పెద్ద సెలబ్రేషన్స్, కేకులు ఇలాంటివి ఏమి ఉండవు అనమాట. ఎప్పుడు కూడా చేసుకోము. మా ఇంట్లో ఆ కేకులు అసలే తినరు. ముందుగానే పాపకి హెల్త్ బాగలేదు, అయినా తినరనేసి తెచ్చుకోలేదు. స్వీటు ఒక దేవుని వరకు ఒకటి బెల్లం అన్నం చేశాను కానీ ఇంట్లో ఏం చేయలేదన్నమాట. తను తింటాను అంటది అనేసి ఏం లేదు. ఒకవేళ నాన్ వెజ్ కూడా తెచ్చుకోలేదు, తను చికెన్ తినాలి అంటది. ఇంకా తెచ్చు తెచ్చిస్తాను అన్నాడు ముందు రోజు కానీ మా ఆయన ఇంకా వద్దులే అని చెప్పేసాను. తను తినే వరకు మనం కూడా తినడం వద్దు అని చెప్పేసాను. దానికోసం ఏం తెచ్చుకోకుండా ఇంకా అన్నం పప్పే చేసేసాను. ఇదిగోండి రాత్రికి అన్నం ఉంది, పప్పు ఉంది, అన్నీ ఉన్నాయి. మినపప్పు కూడా కడిగి పెట్టేసాను, మిక్సీ పట్టేసేయాలి. ఇంకా పాలు పిల్లలు తాగుతారంటే వేడి పెట్టాను కానీ ఎవరు తాగలేదనమాట. పాప ఒకటి తాగింది, నేను కొంచెం టీ చేసుకొని తాగాను. ఇంక ఇప్పుడు పూజ అయితే చేస్తాను, ఇంకా టైం ఉందన్నమాట. కిల్లంతా నీట్గా కసులు కొట్టేసుకున్నాను. కొంచెం సామాన్లు ఉన్నవన్నీ కడిగి పూజ చేసేస్తాను, సరిపోతుంది. పిల్లలు అయితే ఇంకా ఆడుతూనే ఉన్నారు. టైం వచ్చేసి ఇప్పుడు ఫైవ్ దాటిందనమాట. ఇంక ఈరోజు వ్లాగ్ వచ్చేసి అయితే simple గా గడిచింది.